ఇక్కడక్కడ పడిపోతుంది కదా, సుడిలు సుడిలుగా ఎండిపోతుంది దగ్గర తెగులు వచ్చినప్పుడు. అట్లా దిగిపోయిన చేను కూడా పోలిని స్ప్రే చేస్తే మీరు ఎకరానికి 100 ml ఆటోమేటిక్గా 15 రోజులు అవగానే మళ్ళీ పైకి లేసిద్ది అనమాట. అంత పవర్ఫుల్ మందు మీకు ఇవ్వబోతున్నాము. అది ఏంటంటే మనకి ఈసారి ఆ శాంపిల్స్ కూడా తక్కువగా రావటం వల్ల ఏంటంటే 1-2 చోట్ల చేయించారనమాట. ఈ ఎండాకాలంలో మనకి బాగా ఎక్కువ తెగులు ఉంటుందని నేను చెప్పాను. కాబట్టి ఏంటంటే 10-15 శాంపిల్స్ ఎక్స్ట్రా వచ్చినప్పుడు ఏంటంటే మనం ఎక్కువ మంది రైతులతో వాడితే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది వాడిన దానికి వాడిన దానికి ఎంత తేడా ఉండిద్ది అనేది అనమాట. ఇప్పుడు ఏంటంటే మేజర్గా మనకి ఏంటంటే అన్ని రోగాలకి ఉన్నాయి, కానీ మెడవిరుపుకి కరెక్ట్ టైంలో కానీ వాడుకోకపోయినట్లయితే మనం ఎంత ఖర్చు పెట్టి అది వచ్చిన తర్వాత ముందు కొడతారు, అది 100% రాంగ్. మెడవిరుపుకి మనం మందు ఎప్పుడు కొట్టాలంటే కంపల్సరీగా తల్లి కర్ర ఈనేటప్పుడు కొట్టాలి. తల్లి కర్ర ఈనేటప్పుడు కానీ మీరు మందు కానీ పోలిని కానీ స్ప్రే చేసినట్టయితే 100కి 90% అనేది మీకు ఆ మెడవిరుపు అనేది రాకుండా చూసుకోవచ్చు అనమాట. ఇది మనము డిసెంబర్లో కానీ జనవరిలో కానీ లాంచ్ చేయొచ్చు. లేదంటే మాత్రం వచ్చే పంటకి ఎట్టి పరిస్థితుల్లో మీకు వానాకాలం పంటకి ఎట్టి పరిస్థితుల్లో కంపల్సరీగా మనకు అందుబాటులో ఉంటుంది అనమాట. ఇది మేజర్గా మీకు చెబుతుంది. ఈ అగ్గి తెగులకి నూతన ఆవిష్కరణ అనేది ధనుక కంపెనీ నుంచి రాబోతుంది అనమాట. ఇది మనం ఇక్కడ ఏంటంటే క్షేత్ర ప్రదర్శన పెట్టాము. ఈ క్షేత్ర ప్రదర్శనలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మందు వేరే రైతు కొట్టడం, ఎందుకంటే మార్కెట్లో లేదు కదా. మనం కొట్టింది రైతు వాడిన దానికి తేడా చూపిస్తాం కోసం అనమాట క్షేత్ర ప్రదర్శన. అంటే ఏంటంటే సపోజ్ మెడవిరుపు బాగా ఉందనుకోండి, మనం కొట్టింది కంట్రోల్ అయింది, పోలిని కంట్రోల్ చేసింది అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా దిగుబడి పెరిగితే పెరగదా? దాన్ని చూపించడం కోసం అన్నమాట. ఇది మనం వాడింది కంపల్సరీగా ఉన్నప్పుడు అది మెడవిరుపుని 100కి 100 రూపాయలు కంట్రోల్ చేసినప్పుడు ఇది అవుతుంది అనమాట. ఇది చూడండి, ఇది పోలిన మనం ఇక్కడే స్కెచ్తో రాయాలి, కొంచెం పెద్ద కనపడాలి కదా, నీకన్నా కనపడుతుంది అది. ఇప్పుడు ఈ కంకి చూడండి, ఇప్పుడు మన చేలో పోలిన ఏ కంకి బాగుంది ఇంట్లో మీకు?
ఇక్కడ సార్.
అంటే చూడండి మెడవిరుపు ఏమీ లేకుండా నీట్గా ఉన్నదన్నమాట. అది పోలిన వాడింది. ఇదేమో రైతు పద్ధతి, ఇదే రైతు పద్ధతి అనమాట. ఆ ఫార్మర్ ఎక్కడ? మీరు చూశారు కదా, మందు కొట్టిన మీరు ఉన్నారు కదా, మీరు లేకుండా మందు కొట్టారు మా వాళ్ళు, మీరున్నప్పుడే కొట్టారు కదా.
ఏ లేదు,
మీ ఒపీనియన్ చెప్పండి, ఎట్లా ఉంది వాడిన తర్వాత చెప్పండి, అంటే చెప్పండి, నాకు కాదు వాళ్ళకి.
ఇది బాగానే ఉంది. ఇక్కడ అయితే ఫస్ట్ పోలీను మడవిరుపు ఇరిగిపోయింది, సాప్ అయింది.
మందు పేరు పోలిను, మెడవిరుపు ఏమైనా వచ్చిందా? వాడింది ఇదేమో
వాడిన దాంట్లో రాలేదు. వాడిన దాంట్లో సాప్ అయిపోయింది. ఇది తక్కిన దాంట్లో తక్కువ దాంట్లో మళ్ళా ఇది చూపెడితే మళ్ళీ వేరే మంది ఇచ్చాడు.
సాప్ అయిపోయిందంటే రాలేదని.
సమస్య సెట్ వేరే మంది ఇచ్చాడు. కొడితే మొత్తం కంట్రోల్ అయిపోయింది.
ఈ మందు బాగుందంటారా బాగలేదంటారా? పోలిన్ బాగుంది కదా, ఓకే అంటే.
బాగుంది.
ఇంకెన్ని రోజులు ఎప్పుడు వేస్తారు, ఎన్ని రోజులకి వేస్తారు? ఇది కోసేసిన తర్వాత డిసెంబర్లో నాట్లు పడతాయి, జనవరిలో పడతాయా?
సిస్టర్ అయితే నేల సిస్టర్ అయితే డిసెంబర్.
డిసెంబర్ లాస్ట్గా అయిపోతాయి. ఓకే, డిసెంబర్ లాస్ట్గా అయిపోతాయి కాబట్టి మీకు ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే మనకి మేజర్ కలుపు సమస్య. కలుపు సమస్య ఉందా లేదా? కలుపులో కూడా ఇప్పుడు ఏంటంటే మనకి మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు ఇక్కడ చీపురు పుల్లలు గడ్డనే ఇక్కడ అనేది వీళ్ళు చీపురు పుల్లల గడ్డి దేనికైనా కంట్రోల్ అయిద్దా? కంట్రోల్ చేసేదానికి ఈ దినకర్ అనే మందు మనం వానాకాలం పంటకి ఇచ్చాం. మీకు ఇక్కడ చాలా మంది రైతులు మాకు ఆ రోజు మందు రిలీజ్ చేసినప్పుడు చెప్పింది ఏంటంటే మాకు చీపురు పుల్లల గడ్డి కంట్రోల్ కావట్లేదని చెప్తున్నారు. ఆ చీపురు పుల్లల గడ్డి మనకు వచ్చినప్పుడు చేతితో పీకితే వస్తుందా? ఇట్లా చేతితో కూడా చేయబోద్ది, అది పీకడానికి కూడా ఇదే, ఇది ఇదే కదా, ఇదే చూడండి దుబ్బ ఎంత పెరిగింది, ఎట్లా ఉందో లేస్తానండి. ఇది దీనికి కారణం ఏంటంటే ఇది ఇంత ముందు కూడా ఇది తప్ప మిగతా అన్ని చంపేస్తున్నాయి. ఈ చీపురు పుల్లల గడ్డి తప్ప మిగతా అన్ని చంపేస్తున్నాయి. ఎప్పుడైతే మిగతా అన్ని చచ్చిపోతున్నాయో ఇది ఒకటే ఉంటుంది కదా, ఇది ఒకటే ఉండేటప్పటికి ఏంటంటే దీని సంతతి అనేది ఇంకా పెరిగిపోయింది అనమాట, వ్యాప్తి. ఇది విత్తనం, ఇది గాలి ద్వారా వెళ్ళిపోద్ది. గాలి ద్వారా ఫస్ట్ ఇక్కడ కొద్ది కనపడుతుంది, తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ మన చేలో చూస్తుంటే కూడా నిలబడింది చూసారా, చేను కంటే ఎత్తు నిలబడిందే చీపురు పుల్లల గడ్డి, వరి కంటే కూడా ఎత్తుగా ఉన్నదే అదే అనమాట చీపురు పుల్లల గడ్డి. దీన్ని ఏంటంటే విత్తనం ద్వారా వ్యాప్తి చెందింది. ఇది దీనికి ఏంటంటే విత్తనం ద్వారా వచ్చి దేన్నైనా కూడా చాలా చాలా బాగుందన్నారు. ఎక్కడ రావు గారు? రావు గారు దర్యాపు మొన్న వానాకాలం పంటకి 1000 ఎకరాలకు వాడిచ్చినాడు ఆయన. ఇప్పుడు
ఈడ కూడా ఇద్దరు వాడారు, కేశాపూర్లో వాడారు.
కేశాపూర్ వాడిన రైతులే చీపురు పుల్లల గడ్డి ఏమైనా వచ్చిందా రావు గారు?
రాలే రాలే.
ఇక్కడ ఉన్న వాళ్ళు వాడిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు
నారాయణ కూడా 5 ఎకరాలకు
అంటే ఇలా విలేజ్ అయినా నారాయణ ఆయన యూజ్ చేసిండు.
రాలేదు కదా.
ఏ గడ్డి రాలేదు సార్, 10 ఎకరాలకు వాడిండు.
రాలే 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 రాలే
చూడండి, ఎందుకంటే మేము చెప్పటం వేరు, మా ముందు అమ్ముకోవడానికి మేము ఎన్నైనా చెబుతాం. కానీ
రాలేదులే. వచ్చింది వచ్చింది మాత్రం పోలా, రాకుండా ఉన్నది రాలే.
పడేది ఏంటంటే చీపురు పుల్లల గడ్డి అనమాట. ఆ గడ్డి మాత్రం 100కి 90% అంటే వాడిన దాంట్లో 100 ఉన్నాయి అనుకోండి కలుపులు, దినకర వాడిన దాంట్లో, ధనుక కంపెనీ దినకర వాడిన దాంట్లో 5 10 కనపడుతుంది. ఎందుకని చెప్తున్నాం, 100కి 100 ఎవరు చెప్పలేరు. మనం మందు చల్లేటప్పుడు ఎక్కడన్నా ఇదైనా కూడా ఏమైనా కూడా ఏంటంటే ఎక్కడన్నా కొంచెం ఇది అవ్వచ్చు అనమాట. అలాంటి మంచి మందుని ప్రవేశపెట్టాము. తర్వాత ఒకటి గుర్తుపెట్టుకోండి, తొంగ జాతి, గడ్డి జాతి, ఆకు జాతిని మూడింటిని సమర్థవంతంగా నివారిస్తుంది అనమాట దినకరు. చాలా మంది రైతులు ఏంటంటే ఈ చీపురు పుల్లల గడ్డి నివారించలేకపోతే చూస్తున్నాం కదా, ఇప్పుడు కోయే చేలో కూడా చేను కంటే హైట్ ఉన్నదంతా చీపురు పుల్లల గడ్డి, ఇంకా దానికంటే వరి కంటే హైట్ ఉండేది ఇంకేది ఉండదు కలుపు. మీరు చూస్తే కొన్ని పొలాలు అయితే మొత్తం అదే కనపడుతుంది పైన, ఇది వరి లేకపోతే కలుపు అన్న పరిస్థితిలో ఉందన్నమాట ఇప్పుడు. దానికి కారణం ఏంటంటే మిగతావన్నీ కూడా మిగతా కలుపు మందులు చచ్చిపోతున్నాయి, కానీ ఒక చీపురు పుల్లల గడ్డి చావట్లేదు. అందువల్ల ఏంటంటే అది రోజు రోజుకి పెరుగుతుంది. చాలా మంది రైతులు 2 సంవత్సరాల క్రితం లేదు సార్, 3 సంవత్సరాల క్రితం లేదు సార్, ఇది 4 సంవత్సరాల క్రితం లేదు సార్ అని చెప్తున్నారు. కానీ దానికి కారణం ఏంటంటే అంతకుముందు మీ దగ్గర వేరే మందులు కొడతాం వల్ల ఏమవుతుందంటే అన్నీ చచ్చిపోయి ఇది ఒకటే నిలబడటం వల్లే రోజు రోజుకి పెరుగుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి దయచేసి. అందువల్ల ఏంటంటే చీపురు పుల్లల గడ్డిని సమూలంగా నిర్మూలించేది మాత్రం దినకరు. తర్వాత ఇంకోటి ఏంటంటే దేనికి దినకరు కంట్రోల్ చేయండి ఒకటే ఒకటి ఉందన్నమాట, అదేంటంటే కదురుక. ఎందుకు కదురుక అనేది ఏంటంటే మీకు మేజర్గా ఎందుకు చెప్తున్నామంటే అదంతా ఒకే.
అంటే 4000 డివైడ్ బై 25 వేస్తే 160 వస్తుంది. 160. 160 ఇంటూ ఎంత తేడా వచ్చింది మనకి ఇక్కడ? కేజీ వచ్చిందా? కేజీ కరెక్ట్గా ఎంత వచ్చింది? కేజీ వచ్చిందంటే 160 కేజీలు ఎక్స్ట్రా వచ్చింది. అంటే 160 కేజీలు ఎక్స్ట్రా వచ్చింది. అంటే ఒక ఎకరానికి 160 కేజీలు ఎక్స్ట్రా వచ్చింది అనమాట. అంటే కింటాన్నర వచ్చిందంటే ఇప్పుడు మిగతా మందులు కూడా కొట్టాడు. ఇప్పుడు ఆయన ఏమి తర్వాత నేను చూపించాను, మిగతా మందులు కొట్టానని చెప్పాడు. మీకు ముందు వచ్చింది, మనం కొట్టిన తర్వాత వేరే మందు తీసుకొచ్చి కొట్టాడు. అంటే వేరే మందు కొట్టినా కూడా అప్పటికే మెడవిరుపు కొంత ఎక్కువ రావటం వల్ల ఏమవుతుందంటే మన దాంట్లో వచ్చేటప్పటికి కేజీ వచ్చిందంటే కింటన్నర వచ్చింది. కింటన్నర వచ్చిందంటే ఈరోజు 2300 ఉందా? 2300 ఉంది కదా కింట. ఆటోమేటిక్గా మనకి ఎంత వచ్చినట్టు 2300, దాంట్లో సగం 1100 వేసుకోండి. అంటే 3400 రూపాయలు రైతుకి ఆదాయం అయిందనమాట. పర్టికులర్గా మెడ విరుపు కోసమే ఇది, ఇంక వేరే దేనికోసం కాదు. మిగతా అన్ని మనది మెడ విరుపుకి మన పోలిని కొట్టాము, రైతు వేరే మందు వాడినాడు అనమాట. ఇది తేడా అర్థమవుతుంది కదా మీకు దయచేసి. ఓకే, తర్వాత మీరు ఏ మందు కొట్టారు? ఇప్పుడు ఆయన ఇచ్చాడు కొట్టాడంటే ఆయన ఇచ్చిన మందు కొట్టాడు అంటున్నారు.
దేనికోసం అది కొలికిగా
మేము
కాదు, గడ్డి, అదే గడ్డి అంటారు కదా.
చిపురు పుల్లల గడ్డి కోసం. దయచేసి ఏంటంటే
రెండు సార్లు చేసిన తర్వాత చేపించినాము, స్ప్రే కొట్టించినాము.
లింగం యాదవ్ గారు ఒక నిమిషం అండి. ఇప్పుడు ఏంటంటే మేము ధనుక కంపెనీ నుంచి వచ్చాం. మాలాంటి కంపెనీలు 250 కంపెనీలు ఉన్నాయి తెలంగాణలో. ఏది పురుగు మందుల కంపెనీలే, భయాలు కాదు. మళ్ళీ ఈ 250 కంపెనీలు ఉన్నాయి కాబట్టి మీరు సపోజ్ ఇప్పుడు ఎన్ని ఎకరాలు అయిపోతున్నారు రేపు ఈ ఎండాకాలం పంటకి?
10.
10 ఎకరాలు అయిపోతున్నారు కదా. మీరేం చేస్తారంటే మా రావు గారు ఇక్కడ ఉన్నారు, రావు గారు ఉన్నాడు.
ఉంటాడు మన ఆ స్వామి గారే ఒకరోజు దుబ్బ బాగా ఇచ్చాడు మందు.
అదే ఇప్పుడు దుబ్బ కాదు, ఇప్పుడు గడ్డి అన్నారా మళ్ళీ దుబ్బ అంటున్నారా?
ఏమంటున్నావు? వినండి, గడ్డిది అంటున్నా, గడ్డి తీసుకోలే కానీ.
మళ్ళీ ఒకటి చెప్పి ఒకటి గడ్డికి అయితే మాత్రం మీ 10 ఎకరాల్లో 8 ఎకరాలు మీ ఇష్టం వచ్చింది వాడండి. ఎందుకు కదురుకు చావదంటే మిగతా కలుపులన్నీ నాటేసినమ్మంటే మొలుస్తాయి అవి. కదురుకు ఒకటే మాత్రం నాటేసిన తర్వాత 20 నుంచి 30 రోజుల మధ్యలో మొలిసింది. ఎమ్మటే మొలవదు, మిగతా కలుపులన్నీ ఎమ్మటే మొలుస్తాయి. అది ఒకటే మాత్రం నిదానంగా 20 నుంచి 30 రోజుల మధ్యలో. అవునా కాదా? లేటుగా మొలిసిందా లేదా? అప్పటికేమైందంటే ఈ మందు పవర్ అయిపోతాయి.
మనకి మనం మూడో రోజున, రెండో రోజున, ఐదో రోజున నాటుతాం. నాటిన తర్వాత వేస్తాం కదా. కానీ ఒక కదురుక మాత్రం ఎప్పుడు మొలిసిద్ది? 25 రోజుల తర్వాత మొలిసిద్ది. అప్పటికి మందు బారు ఉండిద్దా? ఉండదు. దానికి ఒక్కదానికి మాత్రం తప్ప మిగతావన్నీ కూడా మీకు చాలా వరకు కంట్రోల్ అవుతాయి. ఏది తుంగ జాతి కానీ గడ్డి జాతి కానీ ఏది కానీ చెప్తున్నాం, ఇది ఎమ్మటే మొలిసిద్ది, అందువల్ల దీన్ని మొలవలేదు. అట్లాగే దారుక ఉంది కదా, దారుక పాక్కుంటే లేదు కదా, అది కూడా ఒక నిమిషం.
అదే
మీకు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఆయన అడిగినట్టు నన్ను కూడా అడిగితే నేను చెబుతాను. మీరు మీరు మాట్లాడుకున్నారు అనుకోండి, వచ్చే ఉపయోగం లేదు. ఇప్పుడు ఆయన సమస్య అడిగాడు గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? దానికి మేము 10 ఎకరాల్లో 2 ఎకరాలకు మాత్రమే ఈసారి దినకర వేద్దాము. 8 ఎకరాలకు మీ ఇష్టం వచ్చింది వేద్దాము.
10 ఎకరాలు.
10 ఎకరాలకు వాడారు కదా, వాడిన ఆయన చాలా సంతోషంగా చెబుతున్నాడు కదా, ఆయనకే ఆయనే చెబుతున్నాడు.
ఈయన కూడా వాడేది సురేష్ 5 ఎకరాలు.
మీరు ఎట్లా ఉంది ఎట్లాంటి సురేష్? అన్నిటికంటే చాలా చాలా భయంకరమైన కలుపు ఏంటంటే చీపురు పుల్ల గడ్డి. అర్థమైందా?
10 ఎకరాలకు వాడినాను నేను. అసలు చీపురు పుల్లలు అస్సలకి రాలేదు నాకు. పాత గడ్డే ఏమైనా దారుకు వచ్చింది అట్లా.
ఈ మెంట్రాజ్పల్లి రూట్లో చెరుకు కట్ట కింద 2 దగ్గరలు ఉంటుంది.
ఏదే గడ్డి తప్ప ఉంటుంది అది.
ఒక నిమిషం, ఒక నిమిషం. దారికి అనేది మీరు చెప్పినట్టు రెండు రకాలుగా వస్తాయి. ఎలాగ తెలుసా? ఇది భూమి మీద పాక్కుంటే వెళ్ళి ఎక్కడ కనిపిస్తే వచ్చేది ఒకటి. రెండోది ఏంటంటే దారికి ఇతరం ద్వారా వస్తుంది, దారికి కూడా ఇతరం ఉండిద్ది. ఇప్పుడు మనము దమ్ము చేసినప్పుడు చూసారా, దమ్ము చేసినప్పుడు దారిక కడుపులు ఉంటాయి కదా, అవి మనం దమ్ము చేస్తాం, మనం ట్రాక్టర్ దమ్ముతో చేస్తాం. ఆ దమ్ము చేసినప్పుడు ఇట్లా మోకాళ్ళంతా దిగి వెళ్ళిపోద్ది కదా, వెళ్ళిపోయినప్పుడు అది మట్టి కింద పడిపోయింది అనుకోండి, అది కుళ్ళిపోద్ది. కానీ విత్తనం కొల్లదు. దినకర ఏం చేస్తా అంటే విత్తనాన్ని చంపిద్ది. సపోజ్ దమ్ము సరిగ్గా చేయలేదనుకోండి, దమ్ము సరిగ్గా చేయకపోతే అది ఆ కొమ్మ ఉంది కదా, ఆ పాక అది భూమి కింద పడలేదు అనుకోండి, భూమి కింద పడకపోతే కొల్లదు. అప్పుడేమైంది, అది మళ్ళీ మొలిసిద్ది. అర్థమైందా? దారుక రెండు రకాలుగా వచ్చింది, ఒకటి కొమ్మల ద్వారా, రెండోది విత్తనం ద్వారా. దినకర చంపేది విత్తనం ద్వారా చంపేది, రెండోది కొమ్మల ద్వారా చంపేది. మీరు చంపాలి. ఎలా చంపాలి? దమ్ము బాగా చేయాలి. దమ్ము చేసినప్పుడు ఏంటంటే మట్టి కింద పడితే, మట్టి కింద పడితే మురిగిపోద్ది. దమ్ము సరిగ్గా చేయలేదనుకోండి, అది ఆటోమేటిక్ ఏంటంటే ఒడ్డు కొట్టుకొచ్చింది. నీళ్ళు పెట్టినప్పుడు అది ఎక్కడున్న పుల్ల అది ఒడ్డు కొట్టుకొచ్చింది. ఆ ఒడ్డు కొట్టుకొచ్చినప్పుడు ఏమైంది, అప్పుడు ఆటోమేటిక్గా అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మలవటం. మీకు దినకరు వాడిన పొలంలో మధ్యలో మీకు ఎక్కడ కూడా దారు కనపడుతుంది. కారణం ఏంది? మధ్యలో వచ్చేదంతా కూడా విత్తనం ద్వారా వచ్చేది. ఒడ్డేమంటే ఉండేది ఏంది, ఆ కొమ్మలు పాత అన్ని తీసుకొచ్చి ఇక్కడ మనం నీళ్లు పెట్టినప్పుడు వస్తాయి కదా, అందుకు అయ్యో వస్తాయి అనమాట.
అండు అండు.
ఇది మేజర్గా చెప్తున్నాం కదా, విత్తనం ద్వారా వచ్చే కలుపులన్నింటినీ కూడా దినకర సమూలంగా నిర్మూలిస్తుంది. వాడిన ప్రతి రైతు కూడా. సపోజ్ ఈ గడ్డి ఉందనుకోండి, చీపురు పుల్ల గడ్డి, నలుగురు ఐదుగురు ఆరుగురు కూలీలు పెట్టినా కూడా తీయలేరు. ఎందుకంటే అది పట్టుకుంటే చేయి కోసుకుపోద్ది కానీ అది బయటికి రాదు. ఇప్పుడు ప్రతి ఒక్క ఈ మైకోర్ సూపర్ ఇక్కడ వాడిన రైతులు లేరు. నాకు తెలిసి 3 ఏళ్ల నుంచి అందరూ వాడుతూనే ఉన్నారు. ఇక్కడ వాడుతున్నారు లేదా? ఏం రావు గారు మైకోర్ సూపర్, ఆ మైకోర్ సూపర్ ఎకరానికి 4 కేజీ, అది కూడా 2-3 ఎకరాలకి వేయండి కొత్తగా వేసేటప్పుడు. ఏది కూడా కొత్త రైతు వాడేటప్పుడు ఏంటంటే మొత్తం వాడద్దు. ఇప్పుడు ఆ స్వామి అన్నాడు, ఆయన ఇప్పుడు ఏంటంటే 10 ఎకరాలు కాదు 20 ఎకరాలకు వాడుకోవచ్చు. ఆ 10 ఎకరాలకు వాడతారు, 5 ఎకరాలకు వాడతారు. ఇప్పుడు అది 10 ఎకరాలకు వాడతారు, ఎందుకంటే ఆయనకి నమ్మకం వచ్చింది.
ఈ మైక్రో సూపర్ అందరు వాడారు సార్, మాక్సిమం 60% వాడారు.
ఇక్కడ ముందు వేసేటప్పుడు మాత్రం మా స్వామికి చెప్పండి, ఎందుకంటే ఆయన చూసుకుంటాడు ఆ 2 ఎకరాలు ఎక్కడి వరకు వేసింది. తర్వాత మళ్ళీ నెల రోజుల తర్వాత దుబ్బు పీకి చూపిస్తాడు గంట. వేరే వ్యవస్థ ఎలా ఉంటే పిల్లలు నేను మొత్తం లెక్క పెట్టి చూపిస్తాను. 4 కేజీలు ఎకరానికి 4 కేజీలు వేస్తే మీకు ఆ విధంగా రిజల్ట్ చూపిస్తాం. ధనుక కంపెనీ అనేది కొత్త కంపెనీ కాదు, 45 సంవత్సరాల నుంచి ఉంది. అందులో మీరు ఇక్కడంతా కూడా ఇప్పటి నుంచే వాడుతున్నారు, అర్థమైందా?
వాడిన వాళ్ళు చెప్తే.
ఇక్కడ మా అంటే వీటి గురించి మేము ఇప్పుడు ఉన్నారు, మీరు వరి పండిస్తున్నారు. మీరు వరి పండిస్తే నేనేమంటాను, మీరే వడ్లు పండించేసి బియ్యం నాకు అమ్మొచ్చు కదా అంటాను. మీరు అమ్ముతున్నారా? ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. కాబట్టి దయచేసి అలాంటివి కాకుండా మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి. ఇప్పుడు మేము గొడవ సూపర్ ఉంది మాది, గొడవ సూపర్, అది అగ్గి తెగులు కూడా పనిచేస్తుంది. అట్లాగే జనెట్ ఉంది, అగ్గి తెగులు కూడా పనిచేస్తుంది. మీరు వాడే మందుల్లోనే అగ్గి తెగులు కంట్రోల్ చేసే మందులు ఉన్నాయి ఇప్పుడు. అందువల్ల ఏంటంటే మీరు అగ్గి తెగుల గురించి భయపడతలా.
భయపడలే, భయపడలే, తగ్గిపోయింది అది
కానీ ఇందాక కూడా నేనేం చెప్పాను, మీటింగ్లో ఏం చెప్పాను, తెచ్చామని చెప్పాను, అర్థమైందా?
చెప్పారు మీరు. అది అది ఆ మందు అగ్గి తెగులుకు
వారంలో 2 సార్లు 3 సార్లు కొట్టినాం. వారంలో 2 సార్లు 3 సార్లు కొట్టినాం సార్.
ఇప్పుడు 2 సార్లు 3 సార్లు అవసరం లేదు.
అయినా అది ఆగలే మెడ విరుపు.
పని చేయలేదు.
చాలా మందికి దెబ్బ కొట్టింది.
రవి గారు నేను చెప్పేది ఏంటంటే ఒకటే ఒక మాట, మెడ విరుపు ముందు ఎప్పుడు కొట్టాలంటే తల్లి కర్రీ ఈనేటప్పుడు కొట్టాలి.
అదే చెప్పారు ఇప్పుడు మీటింగ్లో.
ఆ తల్లి కర్రీ ఈనేటప్పుడు కొడితే మీకు మెడ విరుపు 100కి 90% ఆగిపోద్ది. అందుట్లో డౌటే లేదు. మీకు చెబుతున్నాం కదా, మంచు పడలా, ఉదయాన్నే ఎండరాలా రాదు, అర్థమైందా? అది మంచుతో కూడుకుంది. ఇప్పుడు నేనేం చేశానంటే చదువుకునే రోజుల్లో మందులన్నీ కొడుతున్నారు.
నమస్తే అండి, నా పేరు Janu Shankar, subject matter expert ధనుకాలో ఉన్నాను. నా హెడ్ క్వార్టర్ హైదరాబాద్. ఈరోజు మేము ఏంటంటే పోలిన్ అనే మందు, పర్టికులర్గా ఏంటంటే అగ్గి తెగులు మెడవిరుపుకి సంబంధించిన కొత్త మందు నూతన ఆవిష్కరణ ధనుక రాబోతుంది. దాన్ని ఏంటంటే గత నెల రోజులుగా ఇక్కడ క్షేత్ర ప్రదర్శనలు చేయడం, పిచికారీ చేయడం జరిగింది ఈ గొల్లపల్లి విలేజ్లో. ఈ నెల రోజుల తర్వాత ఇప్పుడు హార్వెస్టింగ్ జరుగుతుంది కాబట్టి దీంట్లో పోలిని వాడిన దానికి మిగతా శిలీంద్రనాశులు అంటే బ్లాస్టిసైడ్స్ వాడిన దానికి తేడా చూపించడం కోసం చేశాము. దాదాపు ఒక 70-80 మంది రైతులు ఇక్కడికి వచ్చి ఉన్నారు. పోలిన వాడిన ప్లాట్లో వచ్చేటప్పటికి ఏంటంటే మనము 5 x 5 meters తీసుకున్నాం అనమాట, అంటే 25 స్క్వేర్ మీటర్స్. అలాగే వేరే మంచి బ్లాస్టిసైడ్స్ వాడింది కూడా 5 x 5 25 square meter తీసుకున్నాము. దానిలో చూసుకున్న తేడా చూసుకున్నట్టయితే మనకి పోలిన వాడిన దాంట్లోనేమో 14.5 kgs, అలాగే వేరే మంచి కెమికల్స్ వాడిన దాంట్లో చూసుకున్నట్టయితే 13.5 kgs వచ్చింది. అంటే ఈ 25 స్క్వేర్ మీటర్లు 1 కేజీ తేడా వచ్చింది. దాదాపు ఎకరానికి వచ్చేటప్పటికి ఏంటంటే 160 కేజీలు తేడా రావడం అనేది జరిగిందనమాట. అంటే రైతుకు వచ్చేటప్పటికి దరిదాపు వచ్చేటప్పటికి ఏంటంటే కింటా ఈరోజు 2300 వేసుకున్నా కూడా దరిదాపు ఏంటంటే 3400 రూపాయల నుంచి 3500 వరకు అధిక ఫలితం అనేది రావడం జరిగింది. ఎందుకంటే ఈ సంవత్సరం అనేది విపరీతంగా మెడవిరుపు వచ్చింది. ఆ టైంలో మనము ఈ పోలిని వాడటం వల్ల ఏంటంటే పూర్తిగా మెడవిరుపుని నివారించడం జరిగింది. అందువల్ల దిగుబడి పెరగడానికి కూడా ఆస్కారం ఉంది. ఈ సంవత్సరము ఖరీఫ్లో మేమేంటంటే వరిలో కలుపునాశిని రిలీజ్ చేసాము. దాని పేరు ఏంటంటే దినకర్ అనే మందు. ఈ దినకర్కి ఉన్న ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే ఆకుజాతి, గడ్డి జాతి, తుంగజాతి 3 రకాల కలుపులను సమర్థవంతంగా నివారిస్తుంది. ముఖ్యంగా మనకి ఇక్కడ ఈ ఏరియాలో ఏంటంటే చీపురు పుల్లల గడ్డి లెప్టోక్లోవా అనేది బాగా ప్రాబ్లంగా ఉంది. దాన్ని వాడిన ప్రతి పొలంలో కూడా రాకుండా నివారించింది. ప్రతి రైతు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే తుంగజాతికి సంబంధించిన కానీ, గడ్డి జాతికి సంబంధించిన కానీ, ఆకుజాతికి సంబంధించిన వరకు పూర్తిగా నివారించింది. ఎకరానికి 200 ml నాటేసిన రోజు నుంచి 5వ రోజు లోపల ఇసుకలో కానీ, యూరియాలో కానీ, లేదా స్ప్రే పిచికారీ చేయడంలో కానీ చేయవచ్చును. ఎకరానికి 200 ml కానీ వాడుకున్నట్టయితే పూర్తిగా అన్ని రకాల కలుపుల నుంచి సమర్థవంతంగా నివారిస్తుంది. కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే రైతు నాటేసిన తర్వాత 20 రోజుల వరకు ఏంటంటే చేను బెట్టకు రాకుండా ఉండాలి. ప్రతి ఎప్పుడు కూడా 2 అంగుళాలు నీళ్లు ఉండేటట్టు చూసుకున్నట్టయితే మనకి కలుపుల్ని సమర్థవంతంగా నివారిస్తుంది. దినకర్, దినకర్, దినకర్.